Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఒకసారి ఢిల్లీ బీజేపీ ఆఫీస్కి వెళ్దాం. So half century mark cross చేసినట్టుగా మనకి డేటా ఉంది కాబట్టి మా ప్రతినిధి మహాత్మా అక్కడి నుంచి డీటెయిల్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యాయా? స్వీట్స్ ఆర్డర్ చేస్తున్నారా? ఏం జరుగుతోంది అక్కడ?
యా ముందుగానే చెప్పారు, గతంలో జిలేబీ ఇచ్చి భంగపడ్డ కాంగ్రెస్ హర్యానా ఎన్నికల సమయంలో అప్పుడు ఫస్ట్ ఇనిషియల్ రౌండ్స్ అప్పుడు కాంగ్రెస్ ఆధిక్యంలో ఉంది అనగానే అక్కడ జిలేబీలు పంచారు, ఆ తర్వాత భంగపడ్డారు, తర్వాత లడ్డూల పంపకం అన్నది జరిగింది. ఈసారి బీజేపీ నేతలు ఒకటే మాట చెప్తూ వచ్చారు, తాము ఈ రెండింటిని పంచుతాము, రెండింటిని పంచడానికి సిద్ధంగా ఉన్నామంటూ నిన్ననే ప్రకటించారు. అన్నట్టుగానే ఇప్పుడు ఇక్కడ వాతావరణం కూడా అదే తరహాలో కనిపిస్తూ ఉంది. ఎగ్జిట్ పోల్ అంచనాలను నిజం చేస్తూ, ఇంకా చెప్పాలంటే చాలా ఎగ్జిట్ పోల్స్ టైట్ ఫైట్గానే చిత్రీకరించాయి. అందులో కొన్ని మాత్రమే ఫిఫ్టీ ట్వంటీకి అటు ఇటుగా చెప్తూ వచ్చాయి. ఇప్పుడు చూస్తుంటే actual results fifty twenty, B J P యాభై సీట్లకు అటు ఇటుగా ఉంది, ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై సీట్లకు అటు ఇటుగా ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఆప్ గతంలో బలంగా ఉన్న ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు, అలాగే ముస్లిం డామినేటెడ్ ప్రాంతాల్లో కూడా ఈసారి వెనుకంజలో ఉంది. మనకు ముఖ్యంగా చూసుకుంటే ముస్తాఫాబాద్, ఓఖ్లా ఈ రెండు నియోజకవర్గాలకు హైదరాబాద్ ఎంఐఎం పార్టీకి సంబంధం ఉంది. ఎందుకంటే ఆ పార్టీ అభ్యర్థులు ఈ రెండు నియోజకవర్గాల్లో నిలబెట్టింది. వారు స్థానికంగా చాలా బ పేరున్న నేతలు. అందులో తాహిర్ హుస్సేన్ అయితే నార్త్ ఈస్ట్ ఢిల్లీలో అల్లర్ల సమయంలో అతని మీద కేసులు నమోదైనప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ అతన్ని బహిష్కరించింది. అప్పటిదాకా అక్కడ ఆ కౌన్సిలర్గా ఉన్నాడు, అతనికి ఎంఐఎం పార్టీ టికెట్ ఇచ్చింది. జైలు పాలైనందుకు తాహిర్ హుస్సేన్కి ఆమ్ ఆద్మీ పార్టీ బహిష్కరిస్తే అదే జైలుకు వెళ్ళిన కేజ్రీవాల్ ఎందుకు మాత్రం ఆ పార్టీలోనే కొనసాగుతున్నాడు అంటూ ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ అక్కడ ప్రచారం కూడా నిర్వహించారు. ఈ ఇద్దరు నేతలు జైలు నుంచే నామినేషన్లు దాఖలు చేశారు. అలాగే వారికి కోర్టు ప్రచారం చేసుకోవడానికి పేరోల్ ఇచ్చింది, ప్రచారం చేసుకున్నారు. అలాంటి నేతల మీద అంటే అక్కడ స్థానికంగా వారి ప్రభావం చాలా ఎక్కువగానే ఉంటుంది. ఆ ఓట్లన్నీ కూడా బీజేపీకి వ్యతిరేకంగా గతంలో ఒకే వైపు ఆమ్ ఆద్మీ వైపే పడ్డ ఓట్లు ఇప్పుడు అక్కడ స్ప్లిట్ అనేది ఏర్పడింది, అది బీజేపీకి లాభించిందని చెప్పవచ్చు. The same way Congress కొన్ని చోట్ల మీరు ఇందాక చెప్పారు నాలుగు శాతం నుంచి ఏడు శాతం అంటే మూడు శాతం డిఫరెన్స్. ఆ మూడు శాతంలో ఖచ్చితంగా ఇటువంటి ముస్లిం డామినేటెడ్ ఏరియాలో ముస్లిం ఓట్ బ్యాంక్ని చీల్చిన పరిస్థితే మనం అర్థం చేసుకోవచ్చు ఈ గణాంకాలన్నింటినీ చూస్తుంటే. సో అంటే బీజేపీకి పట్టు లేదు అనుకున్న ప్రాంతాల్లో సైతం కొన్ని ఇటువంటి కారణాలు ఫేవర్ చేశాయి, ఫలితంగా బీజేపీ ఇంత ఆధిక్యాన్ని ప్రదర్శించగలుగుతుంది. దానికి తోడు పదేళ్ల పాలన మీద వచ్చిన విసుగు, సహజంగానే మనిషి మార్పు కోరుకుంటూ ఉంటాడు. వీటన్నిటికీ తోడు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఒకే ప్రభుత్వం ఒకే పార్టీ అధికారంలో ఉంటే బెటర్ అన్న ఆలోచన విద్యార్థికుల్లోనూ ఎక్కువగా కనిపించింది. ఉద్యోగ వర్గాలు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఇది, మధ్యతరగతి వీరంతా కూడా ఈ తరహాలోనే ఆలోచిస్తూ ఉంటారు. కాకపోతే స్లమ్ అండ్ బస్తీలు ఇట్లాంటి చోట ఆమ్ ఆద్మీ పార్టీకి పట్టుంది కాబట్టి ఆ పార్టీ ఓటు బ్యాంకు నలభై శాతానికి అటు ఇటుగా ఇప్పటికీ కొనసాగుతుందంటే అంత పట్టు ఈ స్లమ్ ఏరియాస్ నుంచి వచ్చిందనే మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే ఈ పదేళ్ల కాలంలో ఈ ఫ్రీ పథకాలతోటి బెనిఫిట్ పొందారో వారంతా కూడా ఆమ్ ఆద్మీ పార్టీ వైపు నిలబడ్డారు. కాబట్టి ఆ మాత్రం ఓట్ షేర్ వచ్చిన సీట్ల విషయానికి వచ్చేసరికి చతికిలబట్టడానికి కారణం బీజేపీ అనూహ్యంగా పుంజుకోవడం.
రైట్ మహాత్మా, మీరు ఒక్క నిమిషం లైన్లోనే ఉండండి.
బీజేపీకి మూడు దశాబ్దాల తర్వాత.